వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం రామ్నగర్ గ్రామంలో తాగునీటి ఎద్దడి ఏర్పడింది. గ్రామంలో మోటార్ కాలిపోయి 3 నెలలు గడిచినా అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరు కూడా మా గ్రామాన్ని పట్టించుకోవటం లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వారం 10 రోజులుగా మిషన్ భగీరథ నీరు కూడా రాకపోవడంతో తాగునీటి సమస్య ఏర్పడిందని స్థానికులు అంటున్నారు. ఈ విషయాన్ని పలుమార్లు గ్రామ పంచాయతీ సెక్రటరీకి విన్నవించి ఆ తరువాత సంబంధిత ఉన్నత అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి విన్నవించినా ఫలితం లేకుండా పోయిందని అన్నారు. మొదలే వేసవికాలం మొదలైందని, నీటి సమస్యలు తీర్చకపోతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవటం జరుగుతుందన్నారు. కాబట్టి ఉన్నత అధికారులు స్పందించి తాగునీటి సమస్య పరిష్కరించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
పరిగి కాన్స్టిట్యున్సీ, వికారాబాద్ డిస్ట్రిక్ట్, తెలంగాణ రాష్ట్రం. ఊళ్ళో తాగునీరు మోటార్ కాలిపోయి 3 నెలలు అవుతుంది. ప్రజాప్రతినిధులు కానీ, గవర్నమెంట్ ఎండిఓ కానీ, ప్రభుత్వ అంటే మండల ఆఫీసర్ కానీ, ప్రజాప్రతినిధులు కానీ మా గ్రామాన్ని ఎవరు పట్టించుకుంటలేరు. ఎలక్షన్లు వస్తేనేమో ఓట్లకు వస్తారు కానీ రామ్నగర్ ఇప్పుడు తాగునీటి విషయంలో మాత్రం ఎంపీడీఓ పోయి కంప్లైంట్ ఇస్తే కూడా ఎంపీడీఓ ఇంతవరకు రెస్పాండ్ లేదు. ఇందిరా భగీరథ నీళ్ళు అని వస్తున్నాయి. ఈ వారం 10 రోజుల నుంచి భగీరథ నీళ్ళు కూడా వస్తుంది. మా ఊళ్ళో మాత్రం జనాలు చాలా ఆగమైపోతున్నారు. ఇది నీటితో పాటు చెత్త, ఇంజినాలు కూడా చెత్త ట్రాక్టర్ ఉంటేనే ఒక చెత్త బండి మెయింటెనెన్స్ ఉంది. ఊళ్ళో ఒక్క చెత్త లేకుండా ఇప్పటికి 3 నెలలు అవుతుంది. ఊళ్ళో ఎక్కడి చెత్త అక్కడ ఉంది. ఊరు మొత్తం కంపులేసిపోయింది. ఇక వ్యాధులు రావు, ప్రజలు మంచిగా ఉండాలంటే ఎక్కడి గవర్నమెంట్ హాస్పిటల్కి పోవాలా, ఎక్కడ పోవాలా అర్థం అవుతలేదు. ఆ వ్యాధులు అయితే విజృంభిస్తున్నాయి. కొత్త కొత్త వైరస్లు వస్తున్నాయి. ఇట్లా ఇట్లా చెత్తలు, మురికి కాలువలు ఇట్లా ఉంటే మరి ఏం చేయాలి? ట్రాక్టర్ పెట్టాలి ఇమీడియట్లీ. చెత్త బండి నడిపించాలి, చెత్తని డంపింగ్ యార్డ్కి తరలించాలి. తాగునీటి సమస్య అయితే ఫస్ట్ పరిష్కరించాలి. ముఖ్యంగా ఎంపీడీఓ గారికి మా రామ్నగర్కి వెళ్ళి ఒకటే వినతి, మీరు రెస్పాండ్ అయ్యే మాకు ఫస్ట్ మాత్రం.